Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకున్నాను. So welcome to the another vlog. ఇవాళ అయితే మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో బర్త్డే వ్లాగ్ నెక్స్ట్ పోస్ట్ చేస్తాను అనేసి. సో ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోయింది, అయితే కేక్ కూడా చేసేసాను. సో ఆ కేక్ ప్రాసెస్ అంతా దీని తర్వాత మీరు చూసేయండి. నేనైతే ఇప్పుడు మా వారి దగ్గరికి కేక్ తీసుకెళ్ళి కట్ చేపించేసేద్దాము, పదండి. సో మా కృతి అయితే వెయిటింగ్ అనమాట ఇక్కడ. Kriti say hi. So let's see. Baba happy birthday.
Thanks Baba, thank you so much Baba, thank you.
So నేను చేసిన కేక్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకైతే ఇంకా కేక్ కట్ చేసేద్దాం.
చాలా బాగుంది బాబా, తినకన్నా ముందే చెప్తున్నాను, చాలా బాగుంది.
చూసేదానికి బాగుంటుందిలే.
Thank you so much Baba.
Happy birthday Kriti. Happy birthday to you. Happy birthday to you.
Thank you Kriti.
Happy birthday. First నీకు బర్త్డే బాయ్. ఆహా, ఫస్ట్ నువ్వే టేస్ట్ చేయి.
Kriti,
కృతికి పెట్టు. ఆహా, కొంచెం టేస్ట్ చేయి. డాడీకి కూడా తినిపించు, బర్త్డే కదా డాడీకి. డాడీకి కూడా తినిపించు. ఇప్పుడు డాడీకి పెట్టు.
డాడీ కూడా పెట్టమా, పట్టుకో.
ఆ పెట్టు, డాడీకి పెట్టు. పడిపోతుందేమో మరి.
ఓకే ఓకేలే, ఓకే ఓకే పెట్టమా.
అయ్యో, కొంచెం పెట్టు పెట్టు పెట్టు, ఇప్పుడు పెట్టు.
Thank you Kriti. దీన్ని పెడతా.
సో చూసారు కదా, సో అదనమాట చిన్నగా మా సెలబ్రేషన్స్ అయితే జస్ట్ ఊరికే అట్లా. మా వారికి అది కూడా ఇష్టం ఉండదు, ఏమంటే జస్ట్ నేను కొంచెం స్పెషల్గా ఉండాలి కదా అన్నట్లు చేశాను అంతే అండి, ఇంకేం లేదు. ఇంక ఇక్కడైతే నేను కేక్ ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను అన్నాను కదా. జస్ట్ చాలా సింపుల్గా చేసేసాను. ఏంటంటే నేను కేక్ బేస్ కూడా ఏం చేయలేదన్నమాట. ముందు నుంచి నేను ప్లాన్ ఉండింటే చేద్దామనేసి, కాకపోతే సడన్గా నాకు కొంచెం ఇంకా మనకి లేడీస్కి ప్రాబ్లం ఉండిందే కదా, సో అట్లా వచ్చేసి నాకు ఇంట్రెస్ట్ లేదనమాట. అది కాక కొంచెం బాడీ కూడా సపోర్ట్ చేయకుండా ఉండిండే. సో సరే కదా అనేసి నాకు వెంటనే ఇంకొక ఆలోచన అయితే వచ్చింది, అది మీతో కూడా షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హనీ కేక్ అయితే చేస్తూ ఉన్నాను. హనీ కేక్ లేకి మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి షుగర్ సిరప్ అనమాట. ఆ షుగర్ సిరప్ చేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఏం లేదు, జస్ట్ మనకి షుగరు కొంచెం వాటర్ వేసుకొని, షుగర్ మనం తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, షుగర్ అంతా కరిగిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సో దాంట్లో కొంచెం అంతా హనీ యాడ్ చేసుకోవాలి అంతే అనమాట. షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేనైతే కిసాన్ జామ్ తీసుకున్నాను. మనకి హనీ కేక్ మీద పైన రెడ్ కలర్లో జామ్ ఉంటుంది కదా, సో అదనమాట. ఏ ఫ్లేవర్ అయినా మనం మన ఇష్టం వచ్చిన ఫ్లేవర్ మనం తీసుకోవచ్చు. ఇంకా నేనైతే కిసాన్ జామ్ ఫ్రూట్ మిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను దాంట్లో కొంచెం అంతా హనీ యాడ్ చేసేసి మొత్తం మంచిగా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం అంతా కలబెట్టేసామనుకోండి, ఇలా చూసారు కదా, చాలా థిన్ లేయర్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, ఎందుకంటే స్ప్రెడ్ చేసుకునే ఈజీగా ఉంటుంది అనమాట. కలబెట్టుకున్నా ఉన్నాం అనుకోండి, అది చాలా అదే గట్టిగా ఉంటుంది కదా, సో అట్లా మనం పైన స్ప్రెడ్ చేయలేము కేక్ మీద. సో అందుకనేసి నేనైతే మొత్తం అంతా కలబెట్టేసాను అనమాట. కొంచెం హనీ వేసి, లేదంటే కొంచెం మనమైతే డబల్ బాయిలింగ్ మెథడ్లో కొంచెం అంతా హీట్ చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడ నేనైతే పైన నేమ్ రాసేదానికి కొంచెం అంత విప్పింగ్ క్రీమ్ ఉంటే బాగుంటుంది కదా అనేసి కొంచెం విప్పింగ్ క్రీమ్ తెచ్చిపెట్టుకున్నాను నిన్ననే నేనైతే వెళ్ళి బయటకు వెళ్ళినప్పుడు. సో ఇంకా దాన్ని నేనైతే మంచిగా కొంచెం కోల్డ్ వాటర్ ఉంటాయి కదా, నేను ఒక 50 గ్రామ్స్ అలా తీసుకున్నాను. కోల్డ్ వాటర్ కొన్ని అండి, చాలా ఒక 2 స్పూన్స్ అయితే పడింటాయి అంతే నాకు. ఆ వాటర్ వేసేసి మంచిగా కలబెట్టేసామనుకోండి, ఇలా విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట ఆ పౌడర్లోని. ఇంకా దీని తర్వాత మనకి చాలా వీడియోస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో, నేను యూట్యూబ్లో చూసే చేశాను అనమాట నేను కూడా. ఇంకా దాని తర్వాత నేను చెప్పాను కదా, నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఇదే అండి. నేనైతే ఇంకా బేస్ కోసం వచ్చేసి బ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట, వీట్ బ్రెడ్ అయితే. సో అది కూడా మంచిగా సైడ్స్ అంతా కట్ చేసేసి ఒక షేప్ లాగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా షుగర్ సిరప్ అంతా అప్లై చేసుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తానికి లేయర్స్ లేయర్స్లో షుగర్ సిరప్ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే మొత్తం ముంచేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనము పైన అది కోకోనట్ పౌడర్ యాడ్ చేసుకోవాలన్నమాట, కోటింగ్ లాగా యాడ్ చేసుకోవాలి. సో దానికోసము కోకోనట్ పౌడర్ నిలబడాలి కదా, సో అందుకనేసి మనమైతే ఇక్కడ షుగర్ సిరప్ అంతా కూడాను మొత్తం అంతా ముంచేస్తున్నాను నేనైతే ఇక్కడ. సో నా షుగర్ సిరప్ అంతా కరెక్ట్గా సరిపోయింది నాకైతే. షుగర్ సిరప్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే టేస్ట్ బాగా అనిపిస్తుంది అనమాట. నేనేమంటే కొంచెం కృతి కూడా తింటూ ఉంటా కదా, అది షుగర్ కొంచెం మంచిది కాదు కదా అనేసి నేను తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా పైన వచ్చేసి అదే క్రీమ్ అయితే యాడ్ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ కిసాన్ జామ్ వచ్చి యాడ్ చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ మొత్తం స్ప్రెడ్ చేసేయాలి, మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే బ్రెడ్ మనకి స్లైసెస్ లాగా కనిపించకుండా ఎంతైనా కనపడుతుందిలేండి, ఇంక మనం ఏం చేయలేము. చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. మనము బయట బేకరీ షాప్స్లో కొంటూ ఉంటాం కదా, సో అలాగే వస్తుంది టేస్ట్ అయితే. ఇక్కడ నేను సైజ్కి కోకోనట్ పౌడర్ అయితే అప్లై చేస్తూ ఉన్నాను. కోకోనట్ పౌడర్ మనకి ఈజీగా దొరికిపోతుంది షాప్స్లో అయినా, మనము ఇంట్లో ఉండే కోకోనట్ అయినా కూడా మనమైతే మంచిగా తురుముకున్నా కూడా సరిపోతుంది అనమాట. సో నేను మంచిగా మొత్తానికి పక్కనంతా కోకోనట్ అంతా ఒక లేయర్ లాగా అంటించేసాను. సో అది కనపడుతూ ఉంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మంచిగా అంటుకునేసింది. సో అదనమాట ఫైనలీ. ఇంకా నేనైతే నేమ్ కోసము ఇంకా ఇక్కడ విప్పింగ్ క్రీమ్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా ఇలా ఒక కవర్లోకి అయితే వేసుకుంటూ నేనైతే ఒక చిన్న హోల్ పెడదాం అనుకున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నాకు ఫస్ట్ టైం ఇది విప్పింగ్ క్రీమ్ వాడడం నేను ఫస్ట్ టైం అనమాట. సో కొంచెం పెద్ద హోల్ పడిపోయింది, చిన్న హోల్ పెట్టాల్సింది. ఇక్కడ మాత్రం కొంచెం డిఫికల్ట్ అనిపించింది చూడండి. అంటే నేనైతే సీన్స్ ఏవి డిలీట్ చేయలేదు, అలాగే పెట్టాను. మీరు కూడా ఎలా అంటే ఫస్ట్ టైం కదా నాకు, సో అందుకనేసి నాకు కూడా ఒక మెమరీ లాగా ఉంటుంది అనేసి ఫస్ట్ హ్యాపీ బర్త్డే బాస్ అని రాద్దాం అనుకున్నాను. కానీ నాకు అసలు కుదరలేదనమాట. చాలా చిన్నగా రాద్దాం అనుకున్నాను, కానీ అది హోల్ పెద్దది అయిపోవడం వల్ల ఇంకా సరే ఒక్కటే రాసేద్దాము అనేసి ఓన్లీ బాస్ అని మాత్రం రాశాను అనమాట. సో నాకు ఇంకా ఓన్లీ బాస్ అని మాత్రం రాసేసి పైన ఏదో ఒక చిన్న ఫ్లవర్ లాగా వేశాను, ఏదో మొత్తానికి డెకరేట్ చేద్దాము అన్నట్లు వేశాను అనమాట. ఇంకా నా దగ్గర హ్యాపీ బర్త్డే అనేది ఇట్లా ఇవి ఉన్నాయి కొంచెము, అవి పెట్టేశాను అనమాట. ఈ హ్యాపీ బర్త్డే అనేది ట్యాగ్ ఒకటి పెట్టేశాను. ఇంకా కొబ్బరి పౌడర్ కూడా మళ్ళీ కొంచెం పైన అంతా ఒక డెకరేషన్ టైప్ ఉంటుందిలే అనేసి మంచిగా పైన అయితే కొంచెం ఒక లేయర్ అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, మొత్తానికి మన కేక్ అయితే రెడీ అయిపోయింది. దాన్ని ఏదో మళ్ళీ చెడగొడుతున్నాను <laughs> నేను ఇక్కడ, ఏదో చేస్తాం ఏదో చేద్దాము అదే కొంచెం మంచిగా అనేసి మళ్ళీ కొంచెం ఇక్కడైతే ఆ కిసాన్ జామ్ ఉంటుంది కదా బౌల్లో, అది తీసుకొచ్చి కొంచెం అయితే పెడుతూ ఉన్నాను ఇక్కడ. మళ్ళీ అది మంచిగా అనిపించలేదు, మళ్ళీ పైన అయితే మళ్ళీ కొంచెం విప్పింగ్ క్రీమ్ అయితే పెట్టేశాను. మన ఇష్టం అండి, ఇంకా కేక్ పైన ఎలా చేసుకోవాలనేది అది మన ఇష్టం కదా. సో మొత్తానికి మా కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మా కొంచెం కామెడీ కన్వర్జేషన్ జరుగుతూ ఉంటుంది, సో అలాగే పెట్టేస్తానమాట.
ఇవాళ మీ సీమ బిడ్డ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏం చేస్తున్నావు బాబు ఇవాళ?
ఏం చేయట్లేదండి స్పెషల్స్ అయితే. నేనేమో ఏమంటారు కోకోనట్ రైస్ అలాగే గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నాను, కానీ ఈయనైతే అసలే వద్దన్నారనమాట. మా చాలా ఏమంటారు వైట్ రైస్ పచ్చడి కావాలన్నారు. సో సరే అనేసి ఇంకా ఆయన ఇష్ట ప్రకారం నేనైతే వైట్ రైస్ పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను.
నాకు వైట్ రైస్ పచ్చడి పెరుగు చట్నీ కన్నా కొబ్బరి అన్నం అంతగా ఏం అంత అనిపించదు. పెరుగు చట్నీ పచ్చడి వైట్ రైస్, అందులో నీ చేత్తో చేస్తే మైకమేలలోయి మై మరిచినానులోయి.
ఇట్లాంటి మాటలకి పాటలకి ఏం తక్కువ లేదండి.
నిజమండి, వంటల విషయంలో నేను మీకు ఏ రోజు చెప్పలేదు ఇంతవరకు. మీకు మీ ముందుకు వచ్చి వంటలు మాత్రం తోపండి. పెళ్ళికి ముందు వచ్చో లేదో అది నాకు తెలియదు నిజంగా. పెళ్ళి తర్వాత నేను మా అత్త చేతి వంటలు తిన్నాను. మా అత్త చేతిలో వంటలు తిన్నప్పుడు కొత్తలో మా అత్త చాలా బాగా చేస్తుందిలే అనుకున్నాను. మళ్ళీ మా మిస్సెస్ వంటలు తింటే మా అత్త కన్నా బాగా చేస్తుంది అనిపించింది నాకైతే నిజంగాను. నిజంగా చెప్తున్నాను, చాలా మంచిగా వంట.
కానీ నాకు మ్యారేజ్కి ముందు అయితే వంటలు అస్సలే రావండి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఫస్ట్ డే మా ఇంట్లో, మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే పొంగల్ చేయడానికి నేను మళ్ళీ మా అమ్మకు ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఫోన్ చేస్తే మళ్ళీ వీళ్ళందరూ వింటారు కదా బాగోదులే అనేసి మా తమ్ముడికైతే మెసేజ్ చేశాను, ఇలా పొంగల్ చేయాలరా అమ్మని అడిగి రెసిపీ నాకు టెక్స్ట్ చెయ్యి అని చెప్పి చెప్పాను అనమాట. సో నాకు ఆఫ్టర్ మ్యారేజ్ నేను అంతా మోస్ట్లీ యూట్యూబ్లో చూసి ఇంకా కొన్ని కొన్ని వంటలు మనకి నచ్చినటివి ఉంటాయి కదా, సో అవన్నీ మా పిన్ని వాళ్ళకి కానీ ఇంకా మా అత్తకి కానీ అట్లా ఏ వంట నాకు బాగా అనిపిస్తే ఆ వంట ఎవరి దగ్గర అయితే మంచిగా నాకు బాగా అనిపిస్తుందో వాళ్ళకి వెంటనే ఫోన్ చేసేసి అడిగి ఆ వంట చేసేస్తాను అనమాట. సో అట్లా నేనైతే వంటలు నేర్చుకున్నాను ఆఫ్టర్ మ్యారేజ్.
పొంగల్ అంటే గుర్తుకొచ్చిందంటే ఇవాళ పొంగలే చేసింది.
ఇవాళ పొంగల్.
చట్నీ తిరగబాత వేయలేదు కానీ పొంగల్ తింటూ ఉంటే బా అసలు కొద్ది చల్లగా అయిపోయింది. ఇది అప్పటికే అంత బాగుందంటే ఇంకొద్దిగా వేడిగా తింటే ఎలా ఉండిందా నాకు అర్థం కాలేదు.
నువ్వు
నిజంగానే చాలా చాలా బాగుందండి. ఓకే, మీ సేమ్ బిడ్డతో మీరు టచ్లో ఉండండి, నేను కూడా అప్పుడప్పుడు మీకు వచ్చి టచ్లో ఉంటాను. Okay, బాయ్.
అయినా అందరూ నీ వర్క్ గురించి అడుగుతున్నారు
నేను చెప్తానండి, దానికంటూ ఒక వీడియో పెడతాను నేను ఖచ్చితంగా.
ఫిల్మ్ ఇండస్ట్రీలో.
మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, నేనేంటి, నా వర్క్ ఏంటి.
సో చూసారు కదా, మా vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక కమెంట్ అయితే చేసేయండి. మ్యారేజ్ అయిన ప్రతి ఒక్కరికి వంటలు అంటే ఒక టాస్కే కదా, సో అలా అనమాట. Bye bye.